ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇప్పుడు అప్పుడే ఇవ్వలేను అని చెప్పేసి ప్రకటించేశారు. అది అంటే మాట తప్పడం కాదంటారా?
మాట తప్పడమే కానీ ఒక డేర్గా ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వటం అనేది చాలా మెచ్చుకోదగ్గ విషయం.
ఆ!
అంటే చాలామంది కొంతమంది ఏంటంటే ఇస్తాం ఇస్తామని చెప్పి ఎగ్గొట్టే వాళ్ళకన్నా కానీ ఒక ఓపెన్ స్టేట్మెంట్గా మనం ఇప్పుడు ఉన్న పరిస్థితిలో చూసుకుంటే, మన బడ్జెట్ చూసుకుంటే, మన కేంద్రం నుంచి వచ్చే నిధులు మనకి ఇలా ఫ్రీ స్కీములకి ఎక్కువగా పోతే నష్టపోతామని చెప్పి ఓపెన్గా ఇప్పుడే అమలు చేయలేను.
హ్మ్.
ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు అమలు చేశాడు.
హ్మ్.
చెప్పుకోదగ్గ ఒక తల్లికి వందనం ఒకటి, ఇంకోటి రైతులకి రైతు భరోసా, ఈ రెండు తప్పితే మిగతా ఆల్మోస్ట్ మిగతా పథకాలన్నీ అమలు చేసేసాడు కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు తప్పితే, ఈ రెండు అంటే ఎక్కువ బడ్జెట్ అవుతుంది. మనం వచ్చే అంటే కేంద్రం నుంచి వచ్చే నిధులు మొత్తం దీనికే పోతాయి, మనం ఇంకా రాష్ట్రాన్ని డెవలప్ చేసుకునే పరిస్థితి ఉండదని చెప్పి ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వటం అనేది చెప్పుకోదగ్గ విషయం.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గురించి కొంచెం గొప్పగా చెప్పుకోదగ్గ విషయం ఈ విషయం మాత్రం.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒక ఇచ్చిన మాట తప్పాడు, ఇచ్చిన మాట తప్పాడు అని ఒక ఏ నమ్మకంతో అయితే ప్రజలు ఓటేసాం అనుకుంటుంటారు కదండి.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన మాట తప్పడం ఒక పక్కన పెడితే మాత్రం ఒక రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం అభినందించదగ్గ విషయం అండి.
హ్మ్.
ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు సో చంద్రబాబు నాయుడిని గెలిపించింది పథకాలు ఇస్తాడని కాదు కదండి. పథకాలు ఇస్తాడని చంద్రబాబు నాయుడిని గెలిపించలేదు. ఎందుకు గెలిపించారు? మాకు రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారని. 2014 చూసుకుంటే మనం ఒక 10 years back election అప్పుడు చూసుకుంటే, విడిపోయినప్పుడు, ఏపీ తెలంగాణ విడిపోయినప్పుడు అప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంత మెజారిటీ ఇచ్చారు అప్పుడు.
హ్మ్.
కేవలం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ హైదరాబాద్ వాళ్ళే, తెలంగాణ వాళ్ళే ఏపీ కూడా అభివృద్ధి చేస్తాడు, క్యాపిటల్ సిటీ వస్తుందని నమ్మకంతోనే అప్పుడు గెలిపించారు. అట్ The same time మొన్న కూడా సూపర్ సిక్స్ ఇస్తారని ఏదో పథకాలు ఇస్తాడని చెప్పి గెలిపించలేదు చంద్రబాబు నాయుడిని.
హ్మ్. హ్మ్.
రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాడు, మన పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిద్ది, పోలవరం కడతాడు, ఇలా ప్రతి ఒక్కరికి ఒక ఉద్యోగం కల్పిస్తాడు, ఒక రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తాడు. ఈ కోణంలో ఆలోచించి చంద్రబాబు నాయుడు గెలిపించారు చెప్తే ఈ పథకాలు సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గెలిపించలేదు మేము.
హ్మ్.
అంటే ఈ పథకాల వల్లే ప్రజలు ఓట్లు వేస్తారు అనుకుంటే ఇప్పుడు జగన్కి బంపర్ మెజారిటీ రావాలి.
హ్మ్.
ఎందుకంటే ఇండియాలో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అది అప్పు చేయని, ఇంకేదేం చేయని, ఇంకా రేట్లు పెంచని, ఏదైనా చేయని, జగన్మోహన్ రెడ్డిని ఇచ్చినంత ఫ్రీ స్కీమ్స్ ఇండియాలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు, ఏ సీఎం కూడా ఇవ్వాల ఇండియా మొత్తం మీద కూడా.
హ్మ్.
ఇవి అంటే దీన్ని మనం ఏం తెలియజేస్తుందంటే మీరు పథకాలు ఇస్తే గెలవలేరు. కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏంటంటే పథకాల మీద డిపెండ్ కావాలి, మేము పథకాలు బేస్ చేసుకొని మేము ఓట్లు వేయలేదని నిరూపించారు. కాబట్టి ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టుకున్న నమ్మకం పథకాలు ఇస్తారని కాదు, వీళ్ళేదో జగన్ని ఎక్కువగా నమ్ముతారు, జగన్ ఇచ్చే పథకాలు వల్లే గెలుస్తున్నాడు అని మనకు కూడా ఓట్లు రావాలని చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ప్రవేశపెట్టాడు తప్పితే ప్రజలు మాత్రం ఓట్లేసింది సూపర్ సిక్స్ని చూసైతే కాదు.
హ్మ్.
కాబట్టి ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు ఈ సూపర్ సిక్స్ కాకుండా వచ్చే రాష్ట్రానికి వచ్చే నిధులు కానీ ఇవన్నిటిని డెవలప్మెంట్ వైపుగా తీసుకెళ్లే విధంగా చూస్తున్నాడు అని అనుకుంటున్నాను.
హ్మ్. అంటే ఒకవేళ జగన్ గెలిచుంటే జగన్‌కి కూడా ఇదే పరిస్థితి వచ్చుండేదా? లేకపోతే జగన్ ఏ రకంగానైనా పథకాలే అమలు చేసి ఉండేవాడా?
రెండోది కరెక్ట్, ఏ రకంగా అమలు చేస్తాడు. ఎందుకంటే ఆయనకి రాష్ట్రాన్ని డెవలప్ చేసే ఒక థాట్ కూడా లేదు.
అంతేనా? ఆ! హ్మ్.
5 years చూసాం, ఎక్కడ కూడా ఒక పలానా సిటీ ఇంత డెవలప్ అయిందని కానీ, ప్రతి ఒక్కరికి ఒక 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 పరిశ్రమ వచ్చినట్టు కానీ ఎక్కడ దాకా లేవు ఈ 5 yearsలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి జగన్ టార్గెట్ అల్లా ఏంది, మన స్విచ్ నొక్కటం, బటన్ నొక్కటం, ఆ కార్యక్రమాలు ఇచ్చే ఆయన మెయిన్ అజెండానే అది. అంటే జగన్ కూడా ఏంటంటే కేవలం ఒక వీక్ బేస్ ప్రజల్ని, కొంతమంది ప్రజల్ని ఒక వీక్ పాయింట్ మీద గెలుద్దామని చూశాడు.
హ్మ్.
కాబట్టి ఈ ఎట్లా ఒకటి అది మాత్రం సక్సెస్ చేస్తాడు జగన్.
హ్మ్. జగన్ అయితే ఇచ్చుండేవాడు.
ఎందుకంటే జగన్ అయితే 100% మీరు పథకాలే కావాలనుకుంటే జగన్కే ఓట్లు వేసేవాళ్ళు కదా మొన్న.
హ్మ్.
ఎందుకు చంద్రబాబు నాయుడుకి, కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఓట్లు వేసారు?
హ్మ్.
పథకాలను చూసేది. చంద్రబాబు నాయుడు ఓపెన్గా జగన్ అనే పథకాలు ఇవ్వలేడని అందరికీ తెలుసు. అది జగన్ లాగా చంద్రబాబు నాయుడు స్కీములు అమలు చేయలేడు, అయినా కానీ గెలిపించారంటే ఏంది, స్కీములు చూసి కాదు కదా, డెవలప్ చేస్తాడని.
హ్మ్. హ్మ్.
మరి చూద్దాం, ఇది కూడా చేయకపోతే చంద్రబాబు నాయుడు గారు ఈ డెవలప్మెంట్ కూడా ఒకవేళ ఆయన ఫెయిల్ అయితే మాత్రం నెక్స్ట్ ఇంకా పంపేయటం దేన్ని.
అంటే ప్రజలు దీన్ని అంగీకరించారంటారా? అంటే ఈ నేను ఇవ్వలేను అంటాం దాన్ని అసంతృప్తిగా ఫీల్ అయ్యి అంగీకరించారంటారా?
అదే అదే మన డిపెండ్స్ ఆన్ అక్షరాస్యత అండి.
అంగీకరించలేదంటారా? అంతేనా?
మనం ఆలోచించి ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు అని ఆలోచించి అటువంటి ప్రజలు, మెజారిటీ ప్రజలు ఎక్కువ మంది ఉంటే చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకునే ప్రజలు ఎక్కువ ఉంటే అర్థం చేసుకుంటారండి.
హ్మ్. అంటే ప్రజలు అర్థం చేసుకునేలాగా ఒక ప్రజాభిప్రాయ సేకరణ లాంటిది ఏమన్నా చేసి వాళ్ళని అంటే కన్విన్స్ చేస్తే మంచిదంటారా?
ఆల్రెడీ చెప్పాడు కదండి ఆల్రెడీ.
అంటే ప్రెస్ మీట్‌తో కాకుండా అంటే ఈ ఒక ఊళ్ళో తిరిగి వాళ్ళ కార్యకర్తల ద్వారానే ఆ!
అవును, ప్రజాభిప్రాయం కూడా చాలా ముఖ్యం కదండి. అంటే ఏ టు జెడ్ తెలుసుకుంటా ఉండాలి.
ఆ! హ్మ్.
అంటే మనం ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు చేయకపోవటం వల్ల ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఒక అంచనా రావాలంటే ప్రజల్ని ఒక ప్రజాభిప్రాయం సేకరించడం చాలా మంచి పాయింట్, సేకరించాల్సింది కోరుతున్నాను.
ఆ! హ్మ్. అంటే దానివల్ల ఇంత సరైన నిర్ణయం తీసుకున్నాడో లేదో అన్నది తెలుస్తది. కొంచెం తొందరగా మార్చుకోవడానికి అవకాశం ఉంటది.
అవును అవునండి. ఇప్పుడు మార్చుకో, ఇప్పుడు ప్రజల అభిప్రాయం ఎప్పటికప్పుడు తెలుసుకుంటా ఉండాలండి, ఓపెన్గా తెలుసుకుంటా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూసుకుంటుంటే మాత్రం రాబోయే రోజుల్లో 2029 ఎలక్షనే అజెండా అయితే తీసుకోవట్లేదు కదండి. ఫ్యూచర్ తర్వాత ఏంది ఇప్పుడు రాష్ట్రానికి ఇప్పుడు ఎక్కడి నుంచి జగన్ ఎక్కడి నుంచి తెచ్చాడు, ఒకవేళ ఆ పథకాలే అమలు చేశాడు, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అమలు చేశాడు జగన్.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి అమలు చేశాడు? మనకి ఇన్కమ్ యాడ్ పెరిగింది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఏం పెరిగిందా? పెరగలేదు. ఎక్కడి నుంచి తెచ్చాడు? మనకు ఆదాయాలు లేవు, ఒక ఉద్యోగాలు లేవు, ఒక పరిశ్రమలు లేవు, ఏం లేవు. ఏం లేకుండా అన్ని పథకాలు అమలు చేశాడంటే ఎట్లా అమలు చేశాడు? తగ్గించేశాడు, కరెంట్ రేట్లు పెంచాడు, ఆ రేట్లు పెంచాడు, కోతలు విధించాడు, అన్ని రేట్లు పెంచాడు, ప్లస్ పైనుంచి తెచ్చేది అప్పులు తెచ్చాడు. మన నెత్తి మీద ఇంత ఇంత భారం వేసి పంచిపెట్టాడు ఫ్రీ పథకాలు. మరి ఎలా పంచాడు అనేది అప్పుడు నెంబర్ వేసుకుంటే తెలుస్తుందండి.
ఓకే అయితే ప్రజాసేకరణ అయితే చెయ్యాలి.
చేయాలి, కంపల్సరీ చేయాలి. ఎందుకంటే ఒకవేళ ప్రజలు మెజారిటీ ప్రజలు దీన్ని అంగీకరించలేదనుకో, రేపు 2029లో కూడా అదేగా జరిగేది.
హ్మ్.
ఇప్పటి నుంచే అంటే మనం తీసుకునే నిర్ణయంలో ప్రజలు మెజారిటీ మనం ఆమోదిస్తున్నారా లేదా అనేది సేకరించుకోవడం చాలా ముఖ్యమైన పని.
ఆ! హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూసుకుంటే వీళ్ళు ప్రజలు ఆమోదించినా ఆమోదించకపోయినా కంపల్సరీ దీన్ని మాత్రం ఇప్పుడల్లా చేసే విధంగా అదే కనపట్లేదు. ఇంకా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడులాగా చేసే విధంగా లాస్ట్ 2014 గెలిచినప్పుడు 19లో ఎట్లయితే లాస్ట్ 6 months 8 months ఉండగా నిరుద్యోగ భృతి కానీ ఇంకోటి ఏదన్నా క్యాంటీన్ కానీ ఎలా అయితే లాస్ట్లో అమలు చేశాడో దీన్ని కూడా లాస్ట్ ఇయర్లో కంపల్సరీ తల్లికి వందనం, ఇంకోటి రైతుల భరోసా ఈ లాస్ట్ ఇయర్ అమలు చేస్తాడు కంపల్సరీ.
హ్మ్. అంటే అది నామమాత్రంగానే ఉంటది అప్పుడు.
నామ మాత్రంగానే దాన్ని మాత్రం ఈ 3 years రాబోయే 3 yearsలో మాత్రం దీన్ని టచ్ చేయడం అనిపిస్తుంది. సరే చేయకపోతే చేయకపోయాడు, ఒక డెవలప్మెంట్ మీద మాత్రం దాంట్లో మాత్రం సక్సెస్ఫుల్ అయితే చాలు, 2029లో కూడా గెలుస్తాడు దీనిలో సక్సెస్ అయితే.
ఓకే. ఓకే అండి. Thank you.